Nirmal జిల్లా నర్సాపూర్ జి మండల కేంద్రమైన గొల్లమాడ విలేజ్ సర్పంచ్ అభ్యర్థి పేరు అనుషాబాయి గోపాలరావు. ఉంగరం గుర్తు గెలుపుకు తరపున తారుమారు చేసిన మండల తహసీల్దారు శ్రీకాంత్ హనుమన్లు తాత్కాలికంగా బందాబస్సు ఎస్ఐ పోలీసు అధికారులు కలిసి డబ్బులకు అమ్ముడుపోయి 1 లక్ష రూపాయలతో ఎలాంటి నియామక పత్రం ఇవ్వకుండానే పోలీసు అధికారులు అందరినీ భయభ్రాంతులకు గురిచేసి ఫుట్బాల్ గుర్తు అయినటువంటి చెన్నా వసంతను విజేతగా ప్రకటించారు. ఇక తహసీల్దారు శ్రీకాంత్ ఎలక్షన్ లో ఆర్వోని అని చెప్పుకుంటూ బెదిరిస్తూ దూషిస్తూ కౌంటర్ హాల్లో తన ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం ఊరు ప్రజలంతా కలిసి నర్సాపూరు జి మండల ఎంపీడీఓ ఆఫీసు వద్దకు ర్యాలీతో వచ్చి తమ ఫిర్యాదులు ఎంపీడీఓకు మొరపెట్టుకున్నారు. ఎంపీడీఓ కార్యాలయం వద్ద అధికార ర్యాలీ సమయంలో రిసీవ్డ్ కాపీ ఇస్తానని ఇప్పటి వరకు నాకు సంబంధం లేదంటూ తలదాచుకుని కూర్చుని నెమ్మదిగా సమాధానం చెబుతున్నారని చెప్పుకొచ్చారు.
ఎందుకంటే అందులో వస్తుంది ఒక మెయిన్ నిర్మల్ జిల్లా గొల్లమాడలో రెండో విడతలో ఏదైతే ఎలక్షన్స్ జరిగినాయో అన్యాయంగా వాళ్ళందరూ అక్కడ ఉన్న ఆఫీసర్ల దగ్గర నుంచి ఆ క్యాండిడేట్ వరకు వాళ్ళ చుట్టాలు చుట్టరికమును అడ్డం పెట్టుకొని వాళ్ళు కంప్లీట్ ఫ్రాడ్ చేసి రికౌంటింగ్ అని చెప్పి క్యాండిడేట్ అనసూయబాయి మాట్లాడిన తర్వాత కూడా రికౌంటింగ్ చేయకుండా ఏదైతే మోసపూర్వకంగా వాళ్ళు ప్రకటించినారో దాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా రికౌంటింగ్ అనేది కావాలా. రికౌంటింగ్ చేయడానికి గవర్నమెంట్ ఏం పోయేది ఉన్నది? రికౌంటింగ్ అడిగిన తర్వాత 8 రోజుల నుంచి ఎంఆర్ఓ చుట్టూ, ఆర్డీఓ చుట్టూ, కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చిన తర్వాత, ఎంపీడీ ఆఫీస్ ఇచ్చిన తర్వాత ఇప్పటికీ దానికి రిప్లై ఇస్తలేరు. ఎంఆర్ఓ గారు తలుచుకొని కలెక్టర్ గారు ఎట్టి పరిస్థితిలో దీన్ని రికౌంటింగ్ చేసే వరకు అక్కడ ప్రమాణ స్వీకారం జరపవద్దు అని చెప్పేసి మా తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము.
జిల్లా నర్సాపూర్ మండలం గొల్లమాడ గ్రామంలో రెండోసారి జరిగినటువంటి ఎన్నికల్లో ఏదైతే కౌంటింగ్ జరిగిందో అది చాలా మోసపూరితంగా జరిగిందని చెప్పి మేము అడుగుతున్నాము. ఎందుకంటే అక్కడ ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేనటువంటి ఒక రిజర్వ్లో ఉన్నటువంటి ఒక ఆర్ఓను పంపించి ఆ ఆర్ఓ మీద పూర్తి అధికారం తీసుకొని అందులోకి ఎంటర్ కానటువంటి ఎవరికైతే ఎంటర్ కావద్దని ఉన్నదో ఆ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎస్ఐ గారు కానివ్వండి, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, అందరూ ఆఫీసర్లు కుమ్మక్కై అక్కడ ఒక బండిల్ ఏదైతే ఉందో ఒక 50 ఓట్ల బండిల్ను ఇంకో దాంట్లో కలపడం వల్ల ఇప్పుడు ఎవరైతే గెలిచారో వాళ్ళు గెలుపొందడం జరిగింది. ఇది చాలా అన్యాయము. ఎందుకంటే ఇది శ్రీమతి అనూషాబాయి యొక్క గెలుపును అపోజిట్ క్యాండిడేట్ యొక్క గెలుపుగా వాళ్ళు ఏదైతే డిక్లేర్ చేసిండ్రో అది చాలా మోసపూరితంగా జరిగింది. కాబట్టి ఇవాళ మేమందరం కూడా ఇది రీకౌంటింగ్ చెయ్యాలి తప్పనిసరిగా అని చెప్పి, అదేవిధంగా ఎవరైతే దాంట్లో కుమ్మక్కైనరో ఎస్ఐ కానివ్వండి, అదేవిధంగా ఎంఆర్ఓ కానీ ఆర్ఓ కానీ వాళ్ళను వెంటనే ప్రభుత్వం సస్పెండ్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ మాకు న్యాయం జరగాలని చెప్పి ఇవాళ మేము కలెక్టర్ దగ్గరకు కూడా వెళ్ళడం జరుగుతుంది.
మనం మాట్లాడదు. ఏం కాదు, ధైర్యం. ఏం కాదు.
ఇప్పుడైతే చెప్పనా?
చెప్పు.
14వ తారీఖు నాడు ఏదైతే ఎలక్షన్లు గొల్లమడలో జరిగినాయో ఆ రోజు ఎట్టి పరిస్థితులైనా కానీ ఆ ఎంఆర్ఓ గారు కానీ ఎవరైనా కానీ అసలు ఆర్ఓ గారి దగ్గర ఉంటుంది కదా సార్, ఆర్ఓ కాకుండా ఎంఆర్ఓ అట్లా చెలాయించుకొని వేరే అతనైతే ఎవరైతే విన్నాడో ఇంకొక మనిషి ఆయన ఏం చేసిండంటే మన బిండలు కానీ కలిపేటప్పుడు ఇట్లనే చేతులు వేసుకుంటా ఖచ్చితంగా అన్యాయం చేసిండు సార్ అని చెప్పేసి చెప్తున్నాను.
ఏ నువ్వు మాట్లాడరా. ఎలక్షన్ జరిగినప్పుడు మా ఏజెంట్లు అందులో ఉండగా కూడా వీళ్ళు అన్యాయంగా ఎంఆర్ఓ సార్ కానీ మరి ఆర్ఓ సార్ కానీ ఎలాంటి చర్యలు తీసుకోకుండా వీళ్ళని లెక్క చేయకుండా మాకు అన్యాయం చేసి మేము గెలిచిన వాళ్ళకు కూడా అన్యాయం చేసి వాళ్లకు గెలిచినట్టుగా ప్రకటించి మా వాళ్ళని లెక్క చేయకుండా బయటకు పంపించేసి మా వాళ్ళు ఎలాంటి ఓట్లు దొంగతనం కూడా చేశారు. అది కూడా మా విషయం బయటకు వెళ్ళినా మాకు ఎవరు చెప్పలేరు. మా బయటకు అయిన తర్వాత వేరే వేరే వాళ్ళతో మాకు తెలిసింది. మాకు తగిన న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. రికౌంటింగ్ జరగాలి మరియు ప్రమాణ స్వీకారం కూడా చేయొద్దని మనం చేస్తున్నాం.
గొల్లమాడ గ్రామ పంచాయతీలో ఎన్నికల భాగంగా 14వ డేట్, రెండో విడత 14వ డేట్ రోజు జరిగిన మన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పూర్తిగా ఎంఆర్ఓ వారి చేతుల మీదుగా అక్కడ కౌంటింగ్ జరిగిందని మొత్తం సీసీటీవీ ఫుటేజ్లో నిమగ్నమైంది. దీని గురించి మేము కలెక్టర్ గారికి కానీ, ఎంపీడీఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, అలాగే మన డిస్టిక్ అబ్జర్వర్ కానీ పూర్తిగా మేము ప్రతి ఒక్క మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ఎలక్షన్లో భాగంగా ఏం జరిగిందంటే అక్కడ ఆర్ఓ గారు పూర్తి బాధ్యత, అక్కడ దానికి సంబంధించిన పూర్తి బాధ్యత ఉండాలి. కానీ అక్కడ ఆర్ఓ గారిని డమ్మీ చేస్తూ ఎంఆర్ఓ గారు పూర్తిగా డామినేట్ చేసేసారు. ఆ కౌంటింగ్ హాల్లో లోపల మొత్తం జరిగిన వ్యవస్థను చూస్తే చిటికెలేస్తూ ఎంఆర్ఓ గారు పూర్తి తన ఆధీనంలోకి తీసుకొని, లేదు నేను చెప్పింది చెప్పినట్టు చేయాలి అని చెప్పేసి ఆర్ఓ గారిని బెదిరిస్తూ, కౌంటింగ్ సిబ్బందిని బెదిరిస్తూ, అలాగే అక్కడ ఉన్న ఏజెంట్లకు ఒత్తాసు పలుకుతూ ప్రత్యర్థి అయినటువంటి అనుషాబాయి పైన అనుషాబాయికి వచ్చిన ఓట్లని మిక్స్ చేస్తూ మిగతా వారి ఓట్లను కూడా తీసి బిండెలో కలిపేసి అతను గెలిచాడని చెప్పేసి ప్రకటించడం ఇది మేము జీర్ణించుకోలేకపోయినాం. అయినా ఫిర్బి అక్కడ అడిగేసరికి మాకు ఏది రికౌంటింగ్ కావాలి అని అడిగేసరికి అయినా చిటికెలేస్తూ లేదు మీ టైం అయిపోయింది వెళ్ళండి అని చెప్పేసి బెదిరించి అక్కడ ఎస్ఐ గారికి కూడా ఇన్వాల్వ్ కావడం జరిగింది. ఇది ఒక మెయిన్ పాయింట్. ఎస్ఐ గారు అక్కడ ఇన్వాల్వ్ కావద్దు, ఎందుకంటే డ్రెస్ కోడ్ ఉన్న వ్యక్తి బయటనే ఉండాలి. కానీ డ్రెస్ కోడ్ ఉన్న వ్యక్తి కౌంటింగ్ హాల్కి వచ్చేసి అక్కడ అందరినీ భయభ్రాంతులకు గురి చేసే విధంగా చేశారు. అందుకే ప్రత్యర్థి అయిన మన వసంత గారి గెలుపును వాళ్ళు ప్రకటించేశారు. వారిది వాళ్ళే. మిగతా అభ్యర్థుల అసలు సంతకాలు తీసుకోలేదు, ఏం తీసుకోలేదు. ఈ విధమైన వ్యవస్థని మేము చూసాం. కానీ అక్కడ వాళ్ళు పోలీసు వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసి అయిపోయింది, టైం అయిపోయింది అని చెప్పేసి వాళ్ళు క్లోజ్ చేసేసారు. మళ్ళీ అలాగే దీనికి సంబంధించిన ఉప సర్పంచ్ని కూడా ఎంఆర్ఓ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ప్రతి ఒక్కరిని అక్కడ మొత్తం అధికారులందరినీ భయభ్రాంతులకు గురి చేస్తూ చలో టైం అయిపోయింది అయిపోయిందా అని చెప్పేసి వారే డిక్లేర్ చేసి వారే ఇది చేశారు. వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఉప సర్పంచ్గా ఎన్నుకొని వాళ్ళు డిక్లేర్ చేసుకొని మిగతా కార్యక్రమాన్ని ముగించేశారు. దీన్ని బాగా తీవ్రంగా ఖండిస్తున్నాం. మళ్ళీ రికౌంటింగ్ కంపల్సరీ చేపట్టాలి. అలాగే ఎంఆర్ఓ గారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి గొల్లమాడ గ్రామ ప్రజల తరపున మేము తెలియజేస్తున్నాం. ఈ విషయమై ఎక్కడికైనా వెళ్తాం, ఏమైనా చేస్తాం. కానీ ఎంఆర్ఓ గారిపై ఇది ప్రజాస్వామ్యంలో ఉంది, ఓటు ప్రతి ఒక్కరిది, దీన్ని చోరు చేశారని చెప్పేసి దీని పూర్తి బాధ్యత ఎంఆర్ఓ గారిది అని చెప్పేసి మేము కరాఖండిగా చెప్తున్నాం. ఓకే, పోలీస్ అధికారులు కూడా వాళ్ళు న్యాయాన్ని కాపాడలేకపోయినా లా అండర్ ప్రాబ్లం ఉంటే బయట చూసుకోవాలి, కానీ ఆ కౌంటింగ్ హాల్కు సంబంధించి అవసరం లేదు. అక్కడ కౌంటింగ్ జరుగుతున్నప్పుడు ఆర్ఓ గారి పూర్తి బాధ్యత ఉంటుంది. అట్లాంటప్పుడు ఎస్ఐ గారు వచ్చి లోపల కౌంటింగ్ సంబంధించి అతను చూసే అవసరం లేదు. అక్కడ ఏమైనా పరిస్థితులు చక్కలేనప్పుడు చక్కదిద్ది వెళ్ళిపోవాలి, కానీ అక్కడనే ఉండి మొత్తం పర్యవేక్షిస్తూ అందరినీ భయభ్రాంతులకు గురి చేసే విధంగా జరిగింది. కాబట్టి మళ్ళీ రికౌంటింగ్ చేపట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం.